హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి శ్రీనివాస గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి శ్రీనివాస గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక రెండు పుంజులను అయితే అమ్మకానికి పెట్టారండి. ఇవి రెండు పుంజులు మొత్తం, ఒకటేమో అంటే రంగులు వచ్చేసి ఒకటేమో కోడ్డేగ, రెండోది కక్కిర అని చెప్తున్నారు. ఇది గాజు కక్కిర కూడా అని చెప్పచ్చండి. ఒకటి కోడ్డేగ, రెండోది కక్కిర అని చెప్తున్నారండి. ఇవి మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులని కూడా చెప్తున్నారు. ఇక ఈ పుంజుల యొక్క వివరాలకు వెళ్తే కనుక మొదటగా మనకు వచ్చేసి కోడ్డేగ అండి. దీని యొక్క వివరాలకు వెళ్తే ఎత్తు వచ్చేసి 22.5 దాకా ఉంటుంది చెప్తున్నారు. 22.5గా దీని యొక్క హైట్ చెప్తున్నారండి. ఇక బరువు వచ్చేసి 3.5 కేజీ అని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క బరువు 3.5 కేజీ అండి. 3.5 కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 12 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 12 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఈ కోడ్డాగ పుంజు యొక్క ధర వచ్చేసి 6,500 రూపాయలు చెప్తున్నారండి. 6,500 రూపీస్ దీని యొక్క కాస్ట్ చెప్తున్నారండి. ఇక రెండోది కక్కెరండి. దీన్ని గాజు కక్కెర అని కూడా చెప్తున్నారు. ఇక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 21 అని చెప్తున్నారండి. హైట్ వచ్చి 21 అని చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి 3 కేజీలు అని చెప్తున్నారండి. 3 కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క బరువు అండి ఇది. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక ఇది కూడా 12 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారు. 12 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఇక ఈ కక్కెర పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 4,000 రూపాయలు చెప్తున్నారు. 4,000 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. అంటే ఈ రెండు పుంజుల యొక్క ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. కోట్ డ్యాగ్ వచ్చేసి 6,500 అండి. ఈ కక్కెర వచ్చేసి 4,000 రూపాయలు. ఒకవేళ రెండు కలిపి ఎవరిని తీసుకుంటే కనుక కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. రెండు పుంజులు ఒకళ్ళే తీసుకుంటే కనుక కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. విడిగా కూడా కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు, కొద్దిపాటి డిస్కౌంట్. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఏపీ తెలంగాణలో బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరిని కంచికచర్ల గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, విజయవాడ కూడా అతి దగ్గరగా ఉంటుంది కాబట్టి విజయవాడ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే రెండు పుంజులు కాబట్టి ఒకవేళ రెండు పుంజులు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా లైవ్లో వెళ్ళి చూసుకుంటే ధర మాట్లాడుకొని కొద్దిగా రీజనబుల్గానే ఇస్తారండి. ఇంతకుముందు కూడా ఈ వీడియోలు పెట్టున్నాం మనము, మంచి కోళ్ళే ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇవి తూర్పు జాతికి సంబంధించిన కోళ్ళు అని చెప్తున్నారు కాబట్టి మీరు లైవ్లో వెళ్ళి చూసుకుంటే కొద్దిగా డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. మీరు కూడా సేఫ్టీగా ఈ ఎండాకాలంలో ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేకుండా నేరుగా మీతో పాటు పుంజులు నచ్చితే కనుక ధర మాట్లాడుకుని మీతో పాటు ట్రాన్స్పోర్టేషన్ తీసుకోవచ్చండి. సేఫ్టీగా మీతో పాటు ఇంటికి వచ్చేస్తాయి. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుని ప్రయత్నించండి. నేనైతే శ్రీనివాస గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.